రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును చిత్తూరు జిల్లా వడ్డరి సంఘం ప్రధాన కార్యదర్శి మోహన్ మర్యాద పూర్వకంగా కలిశారు గుడిపల్లి మండలం కమ్మ గుట్టపల్లి గ్రామానికి చెందిన మోహన్ తన సొంత భూమి సమస్యపై కుప్పం ప్రభుత్వ అధికారులకు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులకు ఎన్నిసార్లు అర్జీల ద్వారా మురపెట్టుకున్నా తనకు న్యాయం జరగలేదని తెలిపారు మోహన్కు న్యాయం జరగకపోవడంతో ఆయన తన భార్య లక్ష్మితో కలిసి విజయవాడలోని ముఖ్యమంత్రిని నేరుగా కలిసి తన సమస్యలు తెలపడంతో స్పందించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అక్కడికక్కడే తన సమస్యను పరిష్కరించడం జరిగిందని మోహన్ తెలిపారు మళ్ళ కుప్పము గుడుకొల్ల మండలము మాది ల్యాండ్ కోసము జిల్లా కార్యదర్శి నా పేరు మోహను జిల్లా కార్యదర్శి ఇక్కడ ల్యాండ్ ఇచ్చము అర్జీల ముందు అర్జీలు ఇచ్చాము అందరికీ ఎవరూ మాకు న్యాయం తెలియలేదు యువన డిపార్ట్మెంట్ కానీ తన కుప్పమున్న నాయకులు కానీ సీఎం సార్ దగ్గరికి పోయినాము సీఎం సార్ మాకు న్యాయం చేసినాడు ఎక్కడి నుంచి వచ్చినారని అడిగినారు కుప్పం నుంచి వచ్చినామని చెప్పినాను మాకు ఇమీడియట్గా నాకు న్యాయం చేస్తామని చెప్పినారు సారు కానీ అక్కడి నుంచి నాకు నాకు న్యాయం జరుగుతుంది నువ్వు ధైర్యంగా వెళ్ళి మోహన్ నువ్వు జాగ్రత్తగా పోయి ఇంట్లో ఇంట్లో ఇల్లు చేరు నీ నీ ఇచ్చినవు కదా ఇక్కడ నీకు న్యాయం చేస్తామని చెప్పి తీసి పంపిస్తామని చెప్పినారు వాళ్ళు నాకు ఎప్పుడొస్తుందని నేను జరుగుతుందని చెప్పినారు సీఎం సారు కానీ దశవాళ్ళు చెప్పులు పాటించినారు సారు కానీ సార్ ఎప్పుడు నేను రుణపడి ఉంటాను మా ఈ పార్టీ ఉన్న రుణపడి ఉంటాను పార్టీ కోసం నా ప్రాణం ఇచ్చిన సిటీ ఈ తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు చంద్రబాబు పార్టీకి ఎప్పుడు రుణపడి ఉంటాను నేను నా ప్రాణమని ఇస్తాను చంద్రబాబు సార్కి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను నేను